ఫ్రెండ్స్, పీజీ న్యూస్కి స్వాగతం. కువైట్ దినార్లు రూపాయలు ఒక్కొక్క దినారుకు రెండు వందల తొంభై ఒక్క రూపాయి, ఐదు దినాలకు పద్నాలుగు వందల యాభై ఒక్క రూపాయి, పది దినాలకు రెండు వేల తొమ్మిది వందల పదహైదు రూపాయలు, ఇరవై దినాలకు ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క రూపాయి, యాభై దినాలకు పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు, నూరు దినాలకు ఇరవై తొమ్మిది వేల నూట యాభై ఆరు రూపాయలు, నూట యాభై దినార్లకు నలభై మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే వస్తుంది. ఫ్రెండ్స్, దినార్ రేట్ చూస్తే ఈరోజు కాస్త తగ్గింది. మరి పదివేల రూపాయలకు వచ్చేసి ముప్పై నాలుగు దినాల రెండు వందల తొంభై ఎనిమిది పిలుసు, ఇరవై వేలకు వచ్చి అరవై ఎనిమిది దినాల ఐదు వందల తొంభై ఆరు పిలుసు, ముప్పై వేలకు వచ్చి నూట రెండు దినాల ఎనిమిది వందల తొంభై నాలుగు పిలుసు, నలభై వేలకు వచ్చి నూట ముప్పై ఏడు దినాల నూట తొంభై రెండు పిలుసు, యాభై వేలకు వచ్చి నూట డెబ్బై ఒక్క దినాల నాలుగు వందల తొంభై పిలుసు, అరవై వేలకు రెండు వందల ఐదు దినాలు ఏడు వందల ఎనభై ఏడు పిలుసు, డెబ్బై వేలకు రెండు వందల నలభై దినాల ఎనభై ఐదు పిలుసు, ఎనభై వేలకు రెండు వందల డెబ్బై నాలుగు దినాల మూడు వందల ఎనభై మూడు పిలుసు, తొంభై వేలకు మూడు వందల ఎనిమిది దినాల ఆరు వందల ఎనభై ఒక్క పిలుసు, ఒక లక్ష రూపాయలకు మూడు వందల నలభై రెండు దినాల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పిలుసు అయితే చెల్లించాల్సింది ఫ్రెండ్స్. ఈరోజు దినారు చూడబోతే భారీగా తగ్గిందని చెప్పుకోవచ్చు.